Hara Hara Mahadeva Shambho Shankara. First time ఒరిస్సాలో అయితే అడుగు పెడుతున్నాను. Welcome to Koraput junction. అసలు కోచ్ కూడా అంత నీట్గా అయితే కనపడలేదు. ఇంకో విషయం చెప్పాలంటే ఇప్పుడు ఎలకలు కూడా పగిలెట్టినాయి ఆ బొక్కలోంచి. మీకు చూపించడానికి అయితే అవ్వలేదు, కానీ ఇప్పుడు అక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది ఒక పెద్ద ఎలక. ఇక్కడైతే గూడ్స్ train పట్టాలు తప్పినట్టుంది. ఇప్పుడు 2 ఏళ్ళ క్రితం వచ్చాను ఈ స్టేషన్కి డే టైంలో, మళ్ళీ ఈరోజు. Welcome to Visakhapatnam junction. Hi అండి, నేను మీ కిట్టయ్యని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ train జర్నీ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం నేను visakhapatnam జంక్షన్ railway స్టేషన్లో ఉన్నాను. ఈరోజు మనం ఒక మోస్ట్ బ్యూటిఫుల్ లొకేషన్లో నైట్ జర్నీ అయితే చేయబోతున్నాం. మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తున్నామో, ఏ రూటు, ఏ train అన్నది మీకు లోనికి వెళ్ళిన తర్వాత విషయాలన్నీ చెప్తాను. ప్రస్తుతం మనకి టైం వచ్చేసి 9 గంటలు అవుతుంది. మన train 9 గంటల 20 నిమిషాలకి. సో టైం అయితే లేదు, లోనికి వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం. ముందుగా ఈ వీడియో నాకు లైక్ చేయండి, అదేవిధంగా వీడియో చివరిలో కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఇలాంటి train జర్నీ వీడియోస్ చూసే వారందరికీ ఈ వీడియో అయితే సజెస్ట్ చేయబడుతుంది. అదేవిధంగా మీరు నా ట్రావెలింగ్ సపోర్ట్ చేయాలనుకుంటే సూపర్ thanks ద్వారా కూడా సపోర్ట్ చేయొచ్చు. అదేవిధంగా నా ఛానల్లో జాయిన్ కూడా అవ్వచ్చు. visakhapatnam జంక్షన్ అవుట్లుక్ అయితే ఇది. మనకు ప్రస్తుతం టైం వచ్చేసి 20 గంటల 58 నిమిషాలు. ఇది railway టైమింగ్. మన టైం వచ్చేసి 8 గంటల 58 నిమిషాలు. ఈసారి కూడా మనం గేట్ నెంబర్ 1 నుంచి అయితే లోపలికి వెళ్దాం. క్రౌడ్ చూసారా, చాలా మంది ఉన్నారు. ఇది అవుట్లుక్ మనకి స్టేషన్ బయట. ఈరోజు మనం జర్నీ చేయబోయే train నెంబర్ వచ్చేసి 18514 visakhapatnam నుంచి kirandul వెళ్ళే ఎక్స్ప్రెస్ train 9 గంటల 20 నిమిషాలకి ప్లాట్ఫామ్ నెంబర్ 6 మీద రెడీగా ఉంది బయలుదేరడానికి. సో మనం అయితే ఇప్పుడు 6 నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళాలి. మనం స్టేషన్ లోపల చూసారా, మొత్తం అందరూ ఫుల్ స్లీప్ వేస్తారు, ఎక్కడ పడితే అక్కడ హ్యాపీగా పడుకున్నారు. ఈరోజు ఇంకో విషయం ఏంటంటే మనతో పాటు మన జేఎస్కే కూడా జాయిన్ అవబోతున్నాడు. ఎందుకంటే మేము వెళ్ళే రూట్ కొద్దిగా రిస్క్ ఏరియా, సో దానివల్ల ఏంటంటే మన జేఎస్కేని కూడా తీసుకెళ్తున్నాం తోడుగా. ప్రస్తుతం మనం 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి అయితే వెళ్తున్నాము. మనం 6వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళాలి. ఈ visakhapatnam జంక్షన్ railway స్టేషన్ కూడా వచ్చేసి VSKP. ఇక్కడ మొత్తం 8 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి మనకి. ఇక్కడ 2వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద చూసుకుంటే visakhapatnam నుంచి గుణుపూర్ వెళ్ళే ఎక్స్ప్రెస్ train అయితే ఇప్పుడే వచ్చింది. ఆ visakhapatnam నుంచి గుణుపూర్ వెళ్ళే ఎక్స్ప్రెస్ ట్రైన్లో మనం త్వరలో అయితే ట్రావెల్ చేయబోతున్నాం. రీసెంట్గా పోస్ట్ కూడా పెట్టాను, చాలా ఎక్కువ మంది అయితే రిక్వెస్ట్ చేశారు ఆ ట్రైన్లో జర్నీ చేయమని. అక్కడ చూసారా ఒక బ్లూ కలర్ కోచ్ కూడా ఉంది. visakhapatnam నుంచి kirandul వెళ్ళడానికి డైలీ 2 ట్రైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అది వచ్చేసి మార్నింగ్ మనకి 6 గంటల 30 నిమిషాలకు ఉంటుంది visakhapatnam kirandul ప్యాసింజర్ స్పెషల్. ఆ ట్రైన్లో మనకి మార్నింగ్ వ్యూస్ చాలా బాగుంటాయి, వయా araku నుంచి అయితే వెళ్తుంది. ఈ రోజు మనం అదే రూట్లో జర్నీ చేయబోతున్నాం, కాకపోతే నైట్ జర్నీ. ఈ రోజు మనం జర్నీ చేయబోయే train నెంబర్ వచ్చేసి 18514 visakhapatnam-kirandul express. ఈ రైలు ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు రాత్రి 9 గంటల 20 నిమిషాలకి visakhapatnamలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం 9 గంటలకి kirandul అయితే చేరుకుంటుంది. ఈ రైలు మన ఆంధ్రప్రదేశ్లో బయలుదేరి ఒరిస్సా మీదుగా ఛత్తీస్గఢ్ అయితే వెళ్తుంది. ఈ 3 రాష్ట్రాల మీదుగా 471 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేస్తుంది. ఇందులో మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేస్తున్నాం అనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. నేనైతే ఇప్పుడే చెప్పాలనుకోవట్లేదు. మన ట్రైన్కి ఇప్పుడే లోకో అయితే అటాచ్ చేస్తున్నారు. Wag9 locomotive 31169 wag9 locomotive south central railway zone చెందింది, లాలాగూడ.
ఈరోజు మనం జర్నీ చేయబోయే train కి rake షేరింగ్ కూడా ఉంది. visakhapatnam నుంచి దుర్గెల్ ఎక్స్ప్రెస్తో rake షేరింగ్ అవుతుందన్నమాట. మనం visakhapatnam నుంచి kirandul ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేయబోతున్నాం ఈరోజు మనం. ఇది మన train. మన ట్రైన్లో మొత్తం 5 స్లీపర్ క్లాస్ కోచెస్ అయితే ఉన్నాయి. 2 థర్డ్ ఏసీ కోచెస్, ఒక సెకండ్ ఏసీ కోచ్, అదేవిధంగా 2 జనరల్ కోచెస్, 2 SLRD coaches అయితే ఉంటాయి ఈ train కి. ప్లాట్ఫామ్ నెంబర్ 7లో visakhapatnam నుంచి కొరబైల్ ఎక్స్ప్రెస్ ఉంది. 18518 train నెంబర్ అది. ఈ రైలు మనకి తిరుమల ఎక్స్ప్రెస్తో rake షేరింగ్ అయితే చేసుకుంటుంది అనమాట. సో మన ట్రైన్కి అయితే పెడుతున్నారు ఇంజిన్, wag9 locomotive తగిలిస్తున్నారు. మన ట్రైన్కి అయితే లోకో అటాచ్మెంట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం వెళ్ళి మన సీట్లు అయితే కూర్చుందాం. ఈరోజు మనం ఈ ట్రైన్లో జర్నీ చేయబోయేది స్లీపర్ క్లాస్ కోచ్లో. S1లో వచ్చింది నాకైతే బెర్త్. లోపలికి వెళ్ళి చూద్దాం, లోపల మన సీట్లు ఎలా ఉన్నాయో చూసి బ్యాగ్ అది పెట్టేసి అప్పుడు మిగతా విషయాలు మాట్లాడుకుందాం. సో మనం అయితే ఓంబ్రదం లోనికి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఒరిస్సా వెళ్ళే ట్రైన్లో అడుగు పెడుతున్నాను. ఇది మా కోచ్ పరిస్థితి. క్రౌడ్ అయితే ఉన్నారు. ఇవే మా బెర్త్లో 41 లోవర్ వచ్చింది, 44 లోవర్. జేఎస్కేకి నాకు ఇద్దరికి పక్క పక్కనే కిందనే పడుకుని వీడియో తీసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ ఛార్జింగ్ సాకెట్ అయితే కూడా ఉంది, ఇది పనిచేస్తుందో లేదో చూడాలి. ఓల్డ్ కోచే ICF CBC rake అన్నారు, చూద్దాం బయటికి ఒకసారి. మన ట్రైన్లో మొత్తం 72 సీట్లు, 72 బెర్త్లు మొత్తం అన్ని కలిపి ICF CBC రేకే. కోచ్ మా నీట్గా అయితే ఏం లేదు, బాగా ఓల్డ్ కోచ్. దీన్ని ఎప్పుడు తయారు చేశారంటే ఇక్కడ డేట్ కూడా లేదు. ఇక్కడ 2002 ఉంది కానీ దాని పక్కన నెంబర్ అయితే కనిపిస్తలేదు. సో ఇందుకే నేను ఈ రోజు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జర్నీ చేస్తానని చెప్పేసి ఇంకా మీకు చెప్పలేదు కదా. నేనైతే కోరాపుట్ వరకే ట్రావెల్ చేస్తాను. ఈ ట్రైన్లో ఒరిస్సా వరకే ట్రావెల్ చేస్తాను. నేను ఛత్తీస్గఢ్ వరకు అయితే వెళ్ళట్లేదు. సో ఎందుకంటే రేపు మార్నింగ్ ఒక బ్యూటిఫుల్ train జర్నీ కోసం నేను ఈ జర్నీ అనేది ప్లాన్ చేసుకున్నాను. అదేవిధంగా నేను ఈ ట్రైన్లో స్లీపర్ క్లాస్ కోచ్ అయితే బుక్ చేసుకున్నాను. స్లీపర్ క్లాస్ ఛార్జ్ వచ్చేసి నాకు visakhapatnam నుంచి కోరాపుట్కి 170 రూపీస్ అయితే పడింది, నాన్ ఏసీ స్లీపర్. సో అదేవిధంగా ఇది మనకి అప్గ్రేడ్ చేసిన ICF CBC rake అనమాట. అంటే CBC rake అంటే మనకి కింద కప్లింగ్ ఉంటుంది చూసారా, అది వచ్చేసి ఏంటంటే ICF కంటే స్ప్రింగ్ కప్లింగ్ ఉంటుంది. మనకి CBC అంటే మనకి సెంటర్ బఫర్ కప్లర్ సిస్టమ్తో పనిచేస్తుంది. నార్మల్ ICF అంటే స్ప్రింగ్ కప్లింగ్ ఉంటుంది, ఇదేమో మనకి CBC coupling అనమాట. దాదాపు మనకి LHB టైపే ఉంటుంది అనమాట. అదేవిధంగా మన ట్రైన్కి మాక్సిమం పర్మిసిబుల్ స్పీడ్ వచ్చేసి 110 కిలోమీటర్స్ వరకు అయితే వెళ్తుంది. మన train బయలుదేరేసింది 9:20, 9:24 అయింది. అయినా మన train అయితే ఇంకా సిగ్నల్ రాలేదు. పక్క ప్లాట్ఫారం 7వ నెంబర్ ప్లాట్ఫారం నుంచి visakhapatnam నుంచి కొరబైల్ ఎక్స్ప్రెస్ అయితే వెళ్ళిపోతుంది. ఏ అనౌన్స్మెంట్ సాగ కొడుతున్నారు, అసలు ఏం చెప్పనెత్తలేదు.
Train number 18514 Visakhapatnam Kirandul Express is ready to leave from platform number 6.
9:20 బయలుదేరాల్సింది 12 నిమిషాలు ఆలస్యంగా మన ట్రైన్కి అయితే సిగ్నల్ వచ్చింది. visakhapatnam junction platform number 6 నుంచి అయితే బయలుదేరిపోతుంది.
Superfast Express platform number पर खड़ी है। Train number 2.
Platform number 6 నుంచి మన train అయితే బయలుదేరింది. ప్లాట్ఫామ్ నెంబర్ 8లో visakhapatnam న్యూఢిల్లీ ఎక్స్ప్రెస్ అయితే ఉంది. visakhapatnam తర్వాత మన train ఆగేది కొత్త వలస జంక్షన్లో. visakhapatnam kirandul మధ్య ఈ train 9 స్టేషన్లు అయితే ఆగుతుంది. నేనైతే కోరాపుట్ వరకు అయితే వెళ్ళబోతున్నాను. మనకి visakhapatnam తర్వాత కొత్త వలస, శృంగవరపుకోట, araku, కోరాపుట్ మొత్తం 4 స్టేషన్స్ అయితే ఉంటాయన్నమాట మధ్యలో. మన visakhapatnam జంక్షన్ railway స్టేషన్కి ఒక బాయ్ చెప్పే టైం అయితే వచ్చేసింది. visakhapatnam ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. Bye bye Visakhapatnam. Visakhapatnam నుంచి బయలుదేరిన తర్వాత మన train ఆగేది కొత్త వలస జంక్షన్లో. దాని తర్వాత మనకి స్టాప్స్ వచ్చేసి శృంగవరపుకోట, araku. araku తర్వాత మనం ఒరిస్సాలోకి అయితే ఎంటర్ అయిపోతాం. కోరాపూట్ జంక్షన్లో మనం ఒరిస్సాలోనే దిగుతున్నాము. దాని తర్వాత మనకు వచ్చేసి జైపూర్, కోటపర్ రోడ్డు. కోటపర్ రోడ్డు తోటి మనకి మా ఛత్తీస్గఢ్లోకి అయితే ఎంటర్ అయిపోతాము. తర్వాత జగ్దల్పూర్, దంతేవాడ, బాచేలి, kirandul. టోటల్గా 9 హాల్ స్టేషన్స్ అనమాట. టోటల్గా 11 స్టేషన్లు. మనకి 471 కిలోమీటర్లు ప్రయాణ సమయం వచ్చేసి సుమారు ఎండ్ టు ఎండ్ జర్నీ అయితే మనకి 11 నుంచి 12 గంటల సమయం అయితే పడుతుంది. మనం జర్నీ చేసేది ఒక 5 నుంచి 6 గంటల సమయం అయితే పడుతుంది ఈ ట్రైన్లో. మన train పేరుకే అప్గ్రేడెడ్ ఐసీఎఫ్ కోచ్, కానీ నార్మల్ బాగా మాసిపోయింది కోచ్ అయితే. అసలు కోచ్ కూడా అంత నీట్గా అయితే కనపడలేదు. ఇంకో విషయం చెప్పాలంటే ఇప్పుడు ఎలకలు కూడా పగిలెట్టినాయి ఆ బొక్కల నుంచి. మీకు చూపించడానికి అయితే అవ్వలేదు, కానీ ఇప్పుడు అక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది ఒక పెద్ద ఎలక. సో మనకి అదేవిధంగా ఒక కోచ్కి వచ్చేసి 4 టాయిలెట్స్ అయితే ఉంటాయి. టాయిలెట్స్ ఎలా ఉందో చూద్దాము, కొద్దిగా నీట్గా ఉన్నాయా లేకపోతే కప్పు కొడుతున్నాయా అన్నది. train అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి టాయిలెట్స్ అయితే కొంచెం నీట్గానే ఉన్నాయి. అప్పుడు ఇక్కడ గలేజ్ కూడా చేస్తారు, వాటర్ అయితే వస్తుంది. సో ఏమవుద్ది ఏంటో చూడాలి ఇవాళ మన నైట్ జర్నీ అనేది. అటు వచ్చేసి థర్డ్ ఏసీ కోచ్ మాకు S1లో వచ్చింది. ప్రస్తుతానికి మా కోచ్ పొజిషన్ అయితే ఇది చాలా పీస్ఫుల్గా ఉంది. గురుదేవ్ ఎక్స్ప్రెస్ వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, గురుదేవ్ ఎక్స్ప్రెస్ వెళ్ళిపోతుంది.
డిప్లొమా చేస్తే టెక్నికల్గా వెళ్ళాలి, టెక్నికల్ వర్క్
సింహాచలం నార్త్ railway స్టేషన్ దగ్గర మన train అయితే స్లో అయింది. ఉత్తర సింహాచలం railway స్టేషన్ మనకి సింహాచలం స్టేషన్ దాటిన తర్వాత అయితే వస్తుంది అనమాట ఇది. సో మాక్సిమం నైట్ అయిపోవడం వల్ల మీకు పెద్ద లొకేషన్ చూపించడానికి అయితే అవ్వదు, ఏమన్నా ఇన్ఫర్మేషన్ వరకే. ఇక్కడ నుంచి కొత్త వలస వరకు మనకంతా క్వార్టబుల్ ఎలక్ట్రిక్ లైన్, 4 మెయిన్ ట్రాక్స్ అయితే ఉంటాయి. అంటే 2 ట్రైన్లు ఒకేసారి వెళ్తాయి, 2 ట్రైన్లు ఒకేసారి వస్తాయి. క్వార్టబుల్ ఎలక్ట్రిక్ ట్రైన్ అనమాట. ఇది 1, 2, 3, 4, ఈ 4 మెయిన్ ట్రాక్స్ మనకి. సో గూడ్స్ స్టాప్ ఇక్కడైతే గూడ్స్ ట్రైన్ పట్టాలు తప్పినట్టుంది. ఓ సరిగా చూపించలేకపోయింది మీకు.
సో అసలు విషయం ఏంటంటే మనకి రేపొద్దున కోరాపుట్ నుంచి ఒక స్పెషల్ train జర్నీ అయితే ఉందన్నమాట. ఆ train క్యాచ్ చేయాలంటే మనం ఈ ట్రైన్లో జర్నీ తప్పనిసరి అయిపోయింది. ఇది మనకి కోరాపుట్ వెళ్ళేసరికి రేపు మార్నింగ్ కూడా కాదు, నైట్ 2:30 నుంచి 3 అవుతుంది. సో ఏంటంటే మనకి ఆ టైంలో కొత్త ప్లేస్కి వెళ్తున్నాం, పైగా ఒరిస్సాలోకి వెళ్తున్నాము. నాకు అది కొంచెం టెన్షన్ వచ్చింది, ఏం చేద్దామని ఆలోచించే టైంకి మన దేవుళ్ళగా మన జేఎస్కే కనిపించాడు.
నన్ను ఇరికిస్తున్నాడు, నన్ను ఇరికిస్తున్నాడు.
సో ఆయన మొత్తానికి ఆయన తోడు తీసుకెళ్తున్నాను. అంత దేవుడి దయ వల్ల అంతా బాగా జరిగితే రేపు పొద్దున ఒక మంచి జర్నీ, బ్యూటిఫుల్ జర్నీ అయితే మీ ముందు తీసుకొస్తాం రేపు పొద్దున. సో మెయిన్ అదే మనకి. Welcome to Kotha Valasa junction. Platform number 3 మీదకి అయితే వచ్చింది మన train. 9:46 రావాల్సింది 10:07 వచ్చింది మన train. ఇక్కడ మనకి అఫీషియల్గా 2 minutes అయితే స్టాప్ ఉంది. ఈ కొత్త వలస జంక్షన్ railway స్టేషన్ కూడా వచ్చేసి KTV. ఇది ఒక జంక్షన్ railway స్టేషన్. ఇక్కడ నుంచి మనకి డైరెక్ట్గా వెళ్తే భువనేశ్వర్. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఒక రూట్ డైవర్షన్ అయితే తీసుకుంటాం అనమాట araku వైపు. కొత్త వలస నుంచి మన train అయితే బయలుదేరిపోయింది. ఇప్పుడు మనకు ఒక రూట్ డైవర్షన్ అయితే తీసుకుంటుంది araku రూట్లోకి. ఇటు మనకి ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం భువనేశ్వర్ అయితే వెళ్ళిపోతాం అనమాట. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి శృంగవరపుకోట, మరొక పేరే ఎస్కోట అని కూడా పిలుస్తారు. ఇంతకుముందు ఈ ట్రైన్కి ఎస్కోట్లో స్టాప్ అయితే లేదు, కానీ ప్రస్తుతం ఏంటంటే ఒక టెంపరీ ఎక్స్పెరిమెంటల్ హాల్ట్ కింద అయితే ఒక స్టాప్ అయితే కల్పించారు. ఇంతకుముందు కొత్త వలసతో డైరెక్ట్ అరకే వెళ్ళేది train. స్పార్క్ చూసి ఎలా వస్తుందో ఇంజిన్ది, ఇందాక నుంచి నాన్ స్టాప్ కొడుతుంది అది. అదిగా super super. Welcome to Srungavarapukota. S Kota railway స్టేషన్కి అయితే వచ్చాం మనం. 10:08 రావాల్సింది 25 నిమిషాలు ఆలస్యంగా అయితే చేరుకున్నాము ఎస్కోట railway స్టేషన్కి. సో ఈ స్టేషన్లో కొంత క్రౌడ్ అయితే ఉన్నారు ఎక్కడానికి. కొద్దిగా ఏంటి చాలామంది ఉన్నారు. ఈ శృంగవరపుకోట railway స్టేషన్ కూడా వచ్చేసి SUP. ఎస్కోట్లో వర్షం అయితే పడుతుంది. శృంగవరపుకోట నుంచి araku వరకు మనకి డే టైంలో బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఉంటాయన్నమాట. మొత్తం అంతా ఘాట్ సెక్షనే, దాదాపు ఒక 50కి పైగా టనల్స్ ఉంటాయి. అలాగే బ్రిడ్జిలు, జలపాతాలు, లోయలు. అబ్బో మార్నింగ్ టైంలో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఈ రూట్ అనేది. సో ప్రస్తుతం నైట్ అయితే వెళ్తాం. నాకైతే చాలా టెన్షన్గా ఉంది, చాలా భయంగా కూడా ఉంది చెప్పాలంటే. ఈ శృంగవరపుకోట తర్వాత మన train లాగేది araku లో. ఇక్కడ నుంచి సరిగ్గా 78 కిలోమీటర్లు. మనకి araku వెళ్ళేసరికి నైట్ 12:45 గంట కానీ 1 గంట కానీ అవుతుంది. ఎందుకంటే 78 కిలోమీటర్లకి దాదాపు 2.5 గంటల టైం అయితే ఇచ్చాడు మనకి. మొత్తం అంతా కూడా ఘాట్ సెక్షన్ అని చెప్పాను కదా, మొత్తం అంతా కొండలో లోయలు అనమాట. కొండ ఎక్కి దిగుతూ ఉంటుంది, టర్నింగ్లు మీద టర్నింగ్లు కొడుతుంది. సో అవన్నీ మనకి చూపించడానికి నైట్ అయితే అవ్వదు కాబట్టి సో నెక్స్ట్ జర్నీలో చూద్దాం. నెక్స్ట్ మనం మార్నింగ్ జర్నీ అయితే చేద్దాం ఈ రూట్లో. శృంగవరపుకోట నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. చీకటి అయిపోయింది. Bye bye Srungavarapukota.
Boddavara station దగ్గర మనకైతే ఒక క్రాసింగ్ పడినట్టుంది. నా అయితే గూడ్స్ train వస్తుంది అనుకుంటా. ఇక్కడి నుంచి మొత్తం మనకి araku వరకు single electric line, single line నుంచి వెళ్తాం మనం. డబుల్ ఎలక్ట్రిక్ లైన్ కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఈ బొడ్డవర దగ్గర మనకు ఒక పెద్ద వాటర్ ఫాల్స్ అయితే వస్తుంది. నైట్ అయితే చూపించడం కాదు కానీ సూపర్ ఉంటుంది అసలు. మనకి ఇక్కడ 4-5 టర్నింగ్లు వెళ్ళే వరకు కూడా కనిపిస్తుంది అది. అంత పెద్ద వాటర్ ఫాల్స్ అనమాట. అదిగో వాటర్ ఫాల్. యా వాటర్ అయితే లేదు కానీ ఇంకొద్ది రోజులు పోతే మాత్రం సూపర్ ఉంటుంది. మొత్తం డబుల్ ఎలక్ట్రిక్ లైన్ కోసం మొత్తం తొలిచేశారు ఇది, అందుకే ఆ మూలకి వెళ్ళిపోయింది ఇది.
వర్క్ అవుతుంది ఇంకా.
వర్క్ అవుతుంది పక్కంతా కూడా. ఇందాక వచ్చిన టనల్స్లో అయితే లైటింగ్ ఏం లేదు, ఇక్కడ అయితే లైట్లు ఉన్నాయి. మొత్తం ఒక 50 పైగా టనల్స్ అయితే ఉంటాయన్నమాట. కొన్ని చిన్న చిన్నవి పెద్ద పెద్ద అన్నీ కలిపి ఇది పెద్ద టనల్ లాగే ఉంది. నైట్ జర్నీలో ఎంతకన్నా ఏం చూపిందని చెప్పండి. నిజంగా hats off sir, night duty చేసే మీకు.
భయ్యా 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 పడుకున్నారేంటి?
బాబు నాకు భయం వేస్తున్నారు, నువ్వు పడుకో, నువ్వు తీసుకో వీడియో, నేను పడుకుంటాను.
దేనికి భయం? మరి train journey అన్నారు, మస్తు ఉంటుంది అన్నారు.
అసలు ఎలా ఉంది చూసో బయట, ఓ సెక్యూరిటీ లేదు ఏమీ లేదు.
ఏముంది?
ఇప్పుడు వచ్చి టికెట్ చెకింగ్ కూడా అవ్వలేదు మనకి. ఏమని ఊరికని ఊరు తీసుకెళ్తున్నాం.
భయపడిన కిట్టయ్యా, భయపడిన కిట్టయ్యా.
నాకు చాలా భయం వేస్తున్నారు బాబు.
కామెడీయా? కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి.
అలా భయపడుతూ భయపడుతూ శివలంకపురం railway స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంక నేను మ్యాక్సిమం అరకాయలు దాకా నేను ఇంకా వీడియో అయితే ఆన్ చేయను. తేడా railway స్టేషన్ దగ్గర మనకు క్రాసింగ్ పడింది. సేమ్ train 18513 మధ్యాహ్నం బయలుదేరుతుంది కోరాపుట్ నుంచి. నైట్ 2 టైంకి వెళ్ళిపోద్ది అనుకుంటా visakhapatnam. దగ్గరికి వచ్చిన చూపిస్తాను. శుభ్రంగా పడుకున్నాను, పడుకోకుండా ఏదో బండి వస్తుందని లేపాడు. నిజంగా అదే బండి అనుకున్నాను కానీ తీరా వస్తుంది గూడ్స్ బండి. మన బండి ఇంకా 30 కిలోమీటర్ల దూరంలో ఉంది రిటర్న్ వచ్చే బండి. Sorry. Welcome to Araku. Station కూడా వచ్చేసి ARK.
గంట ఆలస్యంగా మనం araku railway స్టేషన్కి అయితే చేరుకున్నాము. ఇక్కడికే మన జర్నీ 130 కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయింది. కరెక్ట్ గంట లేటు. ఇప్పుడు 2 ఏళ్ళ క్రితం వచ్చాను ఈ స్టేషన్కి డే టైంలో. మళ్ళీ ఈరోజు araku స్టేషన్ అయితే దర్శనం చేసుకుంది మనకి. మన ట్రైన్కి అయితే సిగ్నల్ వచ్చేసింది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కోరాపూట్ జంక్షన్. కరెక్ట్గా ఇక్కడి నుంచి 85 కిలోమీటర్లు, మ్యాక్సిమం ఇంకో గంటన్నర పడుతుంది అనుకుంటున్నాను.
So up and down train అని చెప్పాను కదా, ఈ train నెంబర్ చెప్పాను కదా 18514. అదే అప్ అండ్ డౌన్ అంటే visakhapatnam, అదే kirandul నుంచి visakhapatnam వచ్చే train అయితే 18513. ఆ train అయితే మీకు ఇందాక చూపిద్దాం అనుకున్నాను కానీ కొంచెం ఎదురుమత్తులు చూపించలేకపోయాను.
అయితే హర హర మహాదేవ శంభో శంకర. ఫస్ట్ టైం ఒరిస్సాలో అయితే అడుగు పెడుతున్నాను. Welcome to Koraput junction. So ఫైనల్గా మనమైతే కోరాపూట్ జంక్షన్ railway స్టేషన్కి అయితే వచ్చేసాము, ఒక్క అరగంట లేట్గా. సో ఫైనల్గా మనమైతే కోరాపూట్ జంక్షన్ railway స్టేషన్కి అయితే వచ్చాము. టోటల్గా మనకి visakhapatnam నుంచి కోరాపూట్ జంక్షన్కి 215 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసుకుని వచ్చాము. నేనైతే చాలా అంటే చాలా మిస్ అయిపోయాను. ఏంటంటే మనకి దారి పొడుగున కూడా బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే మిస్ అయిపోయాను. araku లొకేషన్ అసలు ముఖ్యంగా చెప్పాలంటే దాదాపు 50 పైగా టనల్స్, వాటర్ ఫాల్స్, లోయలు, అబ్బో చాలా సీనింగ్ ఉంటుంది చూడాలంటే, అవన్నీ కూడా మిస్ అయిపోయాను. అదేవిధంగా మనకి దారిలో జోలాపుట్టు రిజర్వాయర్, అదే మనకి ఇక్కడ కోరాపూట్ దగ్గరలో కొన్ని సెలయేర్లు, ఇవన్నీ కూడా మనకి డే టైంలో చూస్తే మాత్రం సూపర్గా ఉంటాయి అనమాట. సో ఇవన్నీ కూడా మనం కవర్ చేయలేకపోయాము. నెక్స్ట్ టైము మనకి ప్యాసింజర్ స్పెషల్ train ఉంది కదా visakhapatnam నుంచి kirandul వెళ్ళేది, ఆ ట్రైన్లో మాత్రం ఫుల్ జర్నీ చేసి మీకు మంచి లొకేషన్స్ అయితే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. సో ప్రస్తుతం ఏంటంటే మనకి కోరాపూట్ నుంచి రేపు మార్నింగ్ అంటే ఈ రోజు మార్నింగే మనకి 5:30కి visakhapatnam వెళ్ళి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్లో మీకు కొన్ని లొకేషన్స్ చూపిందామని చెప్పేసి మేము ఈ జర్నీ అయితే ప్లాన్ చేసుకున్నాం. మేమైతే చాలా మిస్ అవుతున్నాం, ఎందుకంటే మాతో పాటు ప్రయాణించిన కొంతమంది అయితే చెప్తున్నారు జగదల్పూర్లో వాటర్ ఫాల్స్ చూస్తానికి అయితే ప్రత్యేకించి వెళ్తున్నారంటే ఈ ట్రైన్లో. ఎందుకంటే మెయిన్ మనకి visakhapatnam నుంచి ఈ కోరాపూట్. సో ముందు మన ట్రైన్కి అయితే బాగా చెప్పేద్దాము. మన train నెక్స్ట్ ఇంకా ఛత్తీస్గఢ్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. నెక్స్ట్ ఒరిస్సాలో ఇంకొక స్టాప్ ఉంటుంది జైపూర్ అని, దాని తర్వాత ఇంకా డైరెక్ట్గా ఛత్తీస్గఢ్లోకి అయితే వెళ్ళిపోతుంది. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం మీకు ఖచ్చితంగా ఈ లొకేషన్స్ అయితే చూపిస్తాను. ముఖ్యంగా ఏంటంటే మనకి visakhapatnam kirandul, ఈ visakhapatnam కోరాపుట్ ఇవన్నీ కూడా టూరిస్ట్ అట్రాక్షన్ కోసం పెట్టిన ట్రైన్స్ అనమాట. ఒకటి మార్నింగ్ train ఉంటుంది, ఇది ఒక night train. సో చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది టూరిస్టులకి. నేను ముందు ఎందుకురా బాబు నైట్ టైం ఈ బండి వేసాడు, ఎవడు వెళ్తారు ఈ బండిలో, అసలు భయం భయంగా ఉంటుంది అనుకున్నాను. కానీ మాకు ఎటువంటి సెక్యూరిటీ లేకపోయినా సరే సూపర్గా ఉందన్నమాట journey. Over night the best train journey అయితే అవుతుంది. అదేవిధంగా నిజంగా నైట్ టైము మనకి araku సైడ్ చూసుకుంటే ట్రాక్ మెయింటెనెన్స్ చేసే వాళ్ళు, గ్యాంగ్ మ్యాన్ల వాళ్ళు, సెక్యూరిటీ ట్రాక్ సరిగ్గా ఉందో లేదని చూసుకోవడం, బండికి సిగ్నల్ ఇవ్వడం, అబ్బా నిజంగా చూడాలంటే ఇవన్నీ కూడా నిజంగా హ్యాట్సప్ చెప్పాలి వర్క్ చేసే వాళ్ళందరికీ కూడాను. ఇదే మా కోచ్ S1, బాగా ఓల్డ్ కోచ్. ఇంకా మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఈ ట్రైన్కి main Jaipur, Jagdalpur, Kirandul main stops నేను చెప్తుంది. మన kirandul ఎక్స్ప్రెస్కి ఒక బాయ్ చెప్పేద్దాం. Bye bye kirandul express. So ఫైనల్గా ఇది మన జర్నీ వీడియో. నాకైతే ఈ జర్నీ చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. నెక్స్ట్ జర్నీ మాత్రం అస్సలు మిస్ అవ్వదు. నెక్స్ట్ జర్నీ మనకి కోరాపుట్ నుంచి visakhapatnam వెళ్ళే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ వయా టికిరి, రాయగడ ఆ లైన్ అయితే వెళ్తుంది అనమాట. బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఉండబోతున్నాయి చూపించడానికి మీకు. సో దానికోసం ప్రత్యేకించి ఇక్కడ రావడం జరిగింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.